నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలో భవన నిర్మాణాలకు అనుమతులు లేవంటూ మున్సిపల్ కమిషనర్ కిరణ్ కుమార్ అధికారులు భవనాలను కూల్చేందుకు ప్రయత్నించిన ఘటన శుక్రవారం జరిగింది. దీంతో అక్కడ భవనాలను ఎలా కూలుస్తారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు పార్టీ నాయకులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా అన్నా రాంబాబు ఇతర వైసీపీ నాయకులు అధికారులతోటి తీవ్ర వాగ్వాదానికి దిగారు. అనుమతులు లేకపోతే నోటీసులు ఇవ్వాలా, చట్టపరంగా చర్యలు తీసుకోవాలి తప్ప అలా ఎలా కూలుస్తారంటూ ఈ సందర్భంగా వారిద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. టీడీపీ నాయకులు చెప్పినట్లేని అధికారులు కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే సహించేది లేదంటూ ఈ సందర్భంగా అన్నా రామ్ స్పష్టం చేశారు. అంతేకాదు, మార్కాపురం పట్టణంలో మొత్తం ఎన్ని భవనాలు ఉన్నాయి, అనుమతులు లేని భవనాలు ఎన్ని, వాటిని అన్నింటిని కూలుస్తారా అంటూ ప్రశ్నించారు. అనుమతులు లేకుంటే అనుమతులు తెప్పించే విధంగా చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వానికి డబ్బులు వచ్చే విధంగా డబ్బులు రసీదులు కట్టించి అనుమతులు ఇప్పించాలి, కానీ కూలుస్తూ పోతామంటే చూస్తూ ఊరుకోమంటూ ఈ సందర్భంగా అన్నా రాంబాబు కమిషనర్ కిరణ్ కుమార్కు స్పష్టమైన క్లారిటీ ఇచ్చారు. అదేవిధంగా ఈ విషయంలో ఏదైతే భవనాల కూల్చివేత సంబంధించిందో ఇది అభివృద్ధికి సంబంధించిన విషయం కాదు. అభివృద్ధి చెందేందుకు ఏదైనా అవకాశం ఉంటే ఎంక్రోచ్మెంట్స్ లాంటివి అయితే ఖచ్చితంగా మేము కూడా సహకరిస్తామని, అంతేకాని ఐదు అనుమతి లేకుండా భవనాలు కట్టారని వాటిని మొత్తం కూలుస్తామంటూ ఉపక్రమిస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మున్సిపల్ కమిషనర్కి స్పష్టమైన సందేశం ఇచ్చారు. అంతేకాదు, టీడీపీ నాయకులే కావాలని పనిగట్టుకునే విధంగా ఉసిగొలుపుతున్నారని ఇది కరెక్ట్ పద్ధతి కాదంటూ సందర్భంగా వైసీపీ నాయకులు వ్యాఖ్యానించారు. అన్నా రాంబాబుతో పాటు మున్సిపల్ చైర్మన్ చిల్లంచిల్ల బాలమురళీకృష్ణ, అదేవిధంగా market yard A M C chairman Guntaka Subbareddy, municipal vice chairman Ismail తదితరుల యొక్క విషయంలో పాల్పంచుకున్నారు. ఖచ్చితంగా అధికారులు తమ చర్యలను ఉపసంహరించుకోవాలని, ఇలా ఇష్టారీతిగా భవనాలు కూలుస్తామంటే ప్రజల సొమ్మును నాశనం చేస్తామంటే ఊరుకోమని, దాన్ని ఏ విధంగా ప్రభుత్వానికి ఆదాయం తెచ్చ తేవాలి, వారికి ఏ విధంగా అండగా ఉండాలనే విషయంపై అధికారులు ఆలోచించి చర్యలు తీసుకోవాలని సందర్భంగా రాంబాబు క్లారిటీ ఇచ్చారు. దీంతో అధికారులు వెనక్కి వెళ్ళారు. అయితే పట్టణంలో ఇటీవల పథకం ప్రకారం భవనాలపై దాడులు చేసేందుకు మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకుంటున్నట్టుగా అర్థమవుతుంది. అక్కడ అనుమతుల పేరుతోటి కట్టిన భవనాలు కూల్చడం కోసం ప్రయత్నించడం చాలా దుర్మార్గమని ప్రజలు కూడా భావిస్తున్నారు. రోడ్లపైకి వచ్చి ఎంక్రోచ్మెంట్ అంటే ట్రాఫిక్ ఇబ్బంది కలిగి ఉంటే వాటిని తొలగించడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదని, అయితే ఐదు అంతస్తులు కట్టారు, ఆరు అంతస్తులు కట్టారు, అనుమతులు ఎక్కడి అంటూ ప్రశ్నించడము, దాన్ని కూల్చడం కోసం ప్రయత్నించడం మంచి పద్ధతి కాదని ఈ సందర్భంగా జనాలు కూడా పేర్కొంటున్నారు. ఏదైతే మీ మార్కాపురం పట్టణంలో రాజకీయంగా జరుగుతున్న వ్యూహంగా దీన్ని దాడుగా అందరూ కూడా భావిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ శ్రేణులు చాలా గట్టిగా దీన్ని వ్యతిరేకించినప్పటికీ అధికారులు ముందు ముందు కూడా ఇలాంటి చర్యలకు పాల్పడే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఎవరైతే నూతన భవనాలు నిర్మించారో లేదా పాత భవనాలు నిర్మించారో అనుమతులు తీసుకునేందుకు అధికారులు సహకరించాలని, ఇందుకు ప్రభుత్వానికి కట్టించాల్సిన డబ్బులు కట్టించి అనుమతులు ఇవ్వాలని సందర్భంగా మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు పేర్కొన్నారు. వాగ్వాదం జరగడంతో అక్కడ అంటే ఇక్కడ అధికారులు కూల్చేందుకు వెళ్ళినప్పుడు పోలీసులు అందరూ కూడా అక్కడికి వెళ్ళారు. దీంతో అక్కడ తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మున్సిపల్ అధికారులు జరిగిన వాగ్వివాదం మొత్తం కూడా పట్టణం మొత్తం కూడా ఒకసారిగా బయటికి పొక్కింది. దీంతో పట్టణంలో పని కట్టుకొని కొంత కొన్ని భవనాలపైన మున్సిపల్ అధికారులు దాడులు చేస్తున్నారు, కూలుస్తామంటున్నారంటూ ఒక రకమైన వార్త దానవంలా వ్యాపించింది. దీనిపైన పట్టణంలో వాడివేడి చర్చ కూడా ప్రారంభమైంది. కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే సహించలేదంటూ అన్నా రాంబాబు చేసినట్లు వచ్చిన ప్రకటన కూడా కాస్త జనాల్లోకి వెళ్ళింది. దీని పట్ల పట్టణంలోని పలు వర్గాలు చర్చించుకోవడం ప్రారంభించారు. ఏదేమైనప్పటికీ మార్కాపురం పట్టణంలో అక్రమ భవనాలు, అనుమతులు లేని భవనాలను మొత్తం గుర్తించి వాటికి నోటీసులు ఇచ్చి వాటికి అనుమతులు వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం లేదా ట్రాఫిక్ ఇబ్బంది కలిగితే వాటిని తొలగించడం చేయాలని జనాలు కోరుకుంటున్నారు. మరి అధికారులు ఏం చేస్తారో చూద్దాం.
మీకు ఒక సిస్టమ్ ఉండాలి. మీకేదో పగబట్టినట్టుగా, మీ వ్యక్తిగత ప్రతిష్ట అయినట్టుగా, మీ వ్యక్తిగత ప్రతిష్ట ప్రతిష్ట అయినట్టుగా మీరు పగబట్టినట్టుగా చేయడం ధర్మం కాదు. అది ధర్మం కాదు, ఇది మంచిది కాదు. గుర్తుపెట్టుకోవడానికి సహకరించేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఊరు అభివృద్ధి కోసం సహకరించేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. కుదరలే, మీటింగ్ పట్టుదల కాదు.
గోడ కట్టేస్తా, పని చేయకూడదు.
బిల్డింగ్
మీరు బిగిన్ చేయండి, ఒకటి బిగిన్ చేయండి, మేమే పడేస్తాం. మేమే బుల్డోజర్లు తెచ్చి మేమే పడేస్తాం.
జాబ్ ఉంది, గవర్నమెంట్ జాబ్. బిల్డింగ్ పగలగొట్టాలి మీరు అంటున్నారు, అడుక్కొని తిని బాగుతామని. గవర్నమెంట్ ఎంప్లాయీ ఎందుకు?
Thank you for watching Agni News.